Kiran TV Spiritual ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు. అయితే ఇప్పటి వరకు మీరు ఉగాది పంచాంగంలో మీ స్టార్ని బట్టి ఎలా ఉంది ఏంటి అనేది మామూలుగా తెలుసుకొని ఉంటారు. ఈ పాయింట్స్లో మీరు టచ్ చేయకండి, ఇలా ఉంది అలా ఉంది. కానీ ఇన్ డీటెయిల్గా ఏ రాశి వాళ్ళకి ఏ పనులు చేయొచ్చు ఏ పనులు చేయకూడదు అనేది ఇన్ డీటెయిల్ ప్రతి ఒక్క రాశిది మాట్లాడుతూ వస్తున్నాం. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. గురుగారు, అయితే ఇప్పుడు మనం మాట్లాడబోయే రాశి వచ్చేసి వృషభం ఇంకా మిథున రాశి వాళ్ళు.
మిథున రాశి.
ఏంటి అసలు మిథున రాశి వాళ్ళకి అసలు వర్స్ట్ గా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు అందరూ కూడా. ఎక్కడో ఒకటి రెండు చోట్ల మటుకు మిథున రాశి వాళ్ళకి బానే ఉంది అని అంటూ ఉన్నారు. ఏం జరుగుతుంది, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పరిహారాలు ఏంటి?
తప్పకుండా అమ్మా. మిథున రాశి వారికి సంబంధించి ఎప్పుడైనా కూడా గురుగ్రహము 12లో కానీ లగ్నంలో కానీ కాస్త ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితే ఉంటుంది. ద్వితీయంలో ఉన్న, తృతీయంలో ఉన్న, చతుర్థంలో ఉన్న, పంచమంలో ఉన్న, నవమంలో ఉన్న, దశమంలో ఉన్న, ఏకాదశంలో ఉన్న అద్భుత స్థానాలు ఇవి. విన్నారా? అయితే దృష్టి ఉండకూడదు ఇక్కడ. దృష్టి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహం మీద శని దృష్టి ఉండడం జరుగుతుంది. మొన్నటి వరకు కూడా వృషభ రాశి వారికి 12లో గురువు ఉండడం చేత, అయితే మిథున రాశి వారికి 12లోకి గురువు రావడం జరుగుతున్నది. వృషభ రాశి వారికి లగ్నంలోకి గురువు రావడం జరుగుతున్నది. మొన్నటి వరకు కూడా ఈ యొక్క గురువు మేషంలో ఉండడం చేత, వృషభ రాశి వారికి 12th స్థానంలో ఉండడం చేత, శని భగవానుడు ఈ యొక్క గురువును పట్టుకోవడం చేత కొన్ని ఇబ్బందులు అయితే జరిగినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి వృషభ రాశి వారికి. ఎట్ the same time మాట రీత్యా, మాట మూలకంగా ఇబ్బందులు, ఆల్ ఆఫ్ సడన్గా నడుస్తూ ఉండగానే జారి పడి కాలు కావచ్చును, తొంటి కావచ్చును, ఇంకెక్కడైనా ఫ్రాక్చర్స్ జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నవి 100% వృషభ రాశి వారికి.
వృషభ రాశి వాళ్ళకి.
ఇక వృషభ రాశి వారికి సంబంధించి వారి అమ్మగారికి కూడా దెబ్బ తాకినటువంటి సంఘటనలు కూడా ఉన్నవి. ఏదో రకంగా వారి అమ్మగారికి కానీ లేదా వారి పిల్లలకు కానీ హెల్త్ ఇష్యూస్ లాస్ట్ ఇయర్ అంతా కూడా ఏదో రకంగా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, హాస్పిటలైజ్డ్ మనీ ఖర్చు కానీ. ఇక్కడ వీరికి ఒక ప్లస్ ఏమిటి అంటే గృహ నిర్మాణాలు, ఏమైనా గృహానికి సంబంధించింది బలం బాగుంది అంటే గృహ నిర్మాణం ఏదైనా జరుగుతుంటే మనీ ఇన్వెస్ట్ చేసేటువంటి పరిస్థితి, ఒక ఇల్లు కొనుక్కునేటువంటి పరిస్థితి.
ఓకే.
ఇలా ఖర్చు అధికము, ఒకటి అనుకుంటే మరొక విధంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, వెహికల్స్కు యాక్సిడెంట్ జరగడం, వీరి పేరు మీద ఉన్న వెహికల్స్ కానీ లేదా వీరు కారు నడుపుతుండగా ఏదో చిన్న చిన్నపాటి యాక్సిడెంట్స్ జరగడం కానీ, రోజు మనం వెళుతున్నటువంటి త్రోవ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఆగమాగం అంటే తొందరపాటు తనం ద్వారా తాకియడం కానీ, లేదా ఎవరో వచ్చి మనకు తాకడం కానీ, కారు కొనుక్కోవడం కానీ, ఇవన్నీ జరిగినటువంటి సంఘటనలు అయితే ఉన్నవి. ఇక వీరికి లగ్నంలో గురువు రావడం చేత కాస్త మైనస్ వాతావరణం, హెల్త్ ఇష్యూస్ కావచ్చును. లగ్నం నుండి పంచమం చూస్తూ ఉంటాడు, పంచమం నుంచి నవమం చూస్తూ ఉంటాడు. కనుక తండ్రి తరపు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం ఆల్ ఆఫ్ సడన్గా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే లగ్నంలో గురువు సప్తమాన్ని కూడా వీక్షిస్తాడు కనుక వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఎట్ the same time వారి జన్మచార్ట్ కూడా చెక్ చేసుకోవాలి ఇక్కడ. వారి అది చాలా ఇంపార్టెంట్, అదే మెయిన్ విన్నరా.
ఓకే, పర్సనల్ హారోస్కోప్ అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు అందులో వీరికి గురువు వక్రం ఉన్నాడు అనుకోండి, ఇబ్బందులు ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, చాలా అనూహ్య ప్రమాదాలు వస్తాయి. లేదు వీరి జన్మజాతకంలో కూడా గురువు వీరికి సప్తమాతే ఉన్నాడు, మరి ఇక్కడ సప్తమ దృష్టి వస్తుంది. లేదు వీరి యొక్క జన్మజాతకంలో గురువు అష్టమాత ఉన్నాడు, లేదా లగ్నాతే ఉన్నాడు, ఇలా కొన్ని కొన్ని ఉంటవి. దాని వలన కొన్ని ఊహించని పరిణామాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
అయితే మిథున రాశి వాళ్ళకి ఇలా ఉండబోతుంది.
ఇక మిథున రాశి వారిని చూసుకునేటువంటి పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే ఏదైనా ఆపర్చునిటీస్ దొరకడం కానీ, ఒక కారు కొనుక్కోవడం కానీ, లేదా ఒక గృహ నిర్మాణం కానీ, హౌస్ రిలేటెడ్ చేంజెస్ కానీ, లేదా ఏమైనా చిక్కులు తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, గత 4-5 ఏళ్ళ క్రితం చేసినటువంటి తప్పులకు ఇప్పుడు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కానీ, కొందరైతే జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది మిథున రాశి వారు. ఇక మరికొందరికి ఆల్ ఆఫ్ సడన్గా ఇన్వెస్ట్ చేసినటువంటి మనీ లాస్ రావడం.
ఓకే.
ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాలలో మీ చార్ట్ చెక్ చేసుకొని మాత్రమే ముందుకు వెళ్ళాలి. లేదు అనుకుంటే చాలా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకుంటే ఇది మన సరైనటువంటి సమయము. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే డబ్బు ఖర్చు అయితే విపరీతంగా ఉంటుంది వీరికి కూడా. ఇప్పుడు ఏ రకంగా అంటే అసలు దుర్వయం, ఇది అది అని కాదు.
ఏ విధంగా అంటారు అది? అంటే వాళ్ళకే అంటారా? ఓకే.
ఇప్పుడు ఓ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాం, అయ్యో అందులో నుండి ఇతనికే డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. ఏదైనా పార్టీలు కానీ లేదైనా ఎక్కడికైనా వెళ్ళినా కూడా, ఇప్పుడు ఒక కుటుంబంలో అందరూ కూడా కలిసి తీర్థయాత్రలు వెళుతూ ఉన్నారు, అయ్యో ఇతనికే ఎక్కువగా కూడా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అంటే ఆ విధంగా డబ్బు వస్తుంది, వచ్చినటువంటి డబ్బు నిలకడగా ఉండదు, ఇది గుర్తుంచుకోవాలి.
మిథున రాశి వాళ్ళు.
ఖచ్చితంగా కూడా బ్లడ్ బయటికి వెళ్తుంది. కాలుకు సంబంధించింది కానీ తలకు సంబంధించింది కానీ ఏదో రకంగా వీరికి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాస్త బద్ధకష్టం ఏర్పడేటువంటి పరిస్థితి. ఎట్ the same time గత కొంతకాలంగా జాబ్ రిలేటెడ్ ఇబ్బందులలో ఉన్నారు అనుకుంటే ఇప్పుడు కాస్త పర్వాలేదు అని అయితే ఉంటుంది. ఇగో ఇట్లా 1 2 అని కాకుండా ప్రతిదీ కూడా కాస్త పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఈ యొక్క mithunarasi వారికి అయితే 2021, 22, 23 అయితే పెన్ను మార్పులే అప్పుడు. ఇప్పుడు కాస్త పర్వాలేదు. అయినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా వీరు కానీ vrishabhrashi వారు కానీ గురు సంబంధిత మన వద్ద చేసేటువంటి గురు సంబంధిత దత్తాత్రేయ స్వామి మూలమంత్ర హోమము, దత్తాత్రేయ స్వామి యొక్క మూలమంత్ర జపము 1,00,000 జపం చేస్తూ ఉన్నాం మన ఆధ్వర్యంలో. 1,00,000 జపము. ఈ 1,00,000 జపము అనేటువంటిది అందరి పేరిట కూడా చక్కగా కూడా గోత్రనామాలు చదివి తప్పకుండా చేస్తాం, లోక కళ్యాణార్థం కనుక తప్పకుండా ఫలితం ఉంటుంది.
గోత్రనామాలు పంపించినట్టయితే
ఇక్కడ కేవలం నెల రోజుల్లో అంటే ఒక 1 మంత్కు కొంతమందికి మాత్రమే ఛాన్స్, ఒక 11 జంటలకు కానీ లేదా 21 జంటలకు కానీ. ఎందుకంటే ఎక్కువగా కూడా చేసినా కూడా మజ్జిగలో ఎక్కువగా నీరు పోస్తే పలసన అవుతుంది అన్నట్టుగా ఈ సంకల్పము 1,00,000 జపం అంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక 10,000 సంఖ్య నిండుతుంది అంతే, ఎక్కువగా కూడా నిండకుండా ఇట్లా చేసి 10,000 సంఖ్య హోమం, 10,000 సంఖ్య హోమము ఎట్ the same time చక్కగా కూడా కుదిరితే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఒక 11 మందికి వస్త్రదానము లేదా శనిగలు కావచ్చును, ఇట్లా ఎలా తోచితే అది ఆ విధంగా దానాలు చేసేటువంటి పరిస్థితి, మంచి ఫలితం ఉంటుంది.
రైట్. సో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డబ్బుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి, అలాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి.
అంతే, జాగ్రత్తగా ఉండాలి.
రైట్. vrishabhrashi వారికైతే ఇల్లు కొనే ఛాన్స్ ఆపర్చునిటీ ఉంది అన్నారు, mithunarasi వాళ్ళకు కూడా ఉంది అన్నారు.
అవును,
కాబట్టి దాని దిశగా ఆలోచిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ ప్రయాణిస్తే కనుక ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవు అని అంటారు.
మంచి ఫలితం ఉంటుంది.
రైట్ అండి, అలాగే ధన్యవాదాలు.
మహాదేవ్.